ఎలాంటి వారమని దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు? మొదటి కొరింథీ పత్రికలో చూస్తే ఒకటో అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా ఇరవై తొమ్మిది నుంచి, ఏ శరీరియు
దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు.
జ్ఞానులను సిగ్గుపరచుటకు
ఎవరిని సిగ్గుపరచాలంట?
జ్ఞానులను.
నిన్ను బట్టి జ్ఞానం గల వారిని సిగ్గుపరచడానికి.
లోకంలో నుండి వెర్రివారు
చూడండి చూడండి, జ్ఞానము జ్ఞానము కలిగి మేము జ్ఞానవంతులం అనుకునే వారిని అందరినీ సిగ్గుపరచడానికి లోకములో ఎలాంటి వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు?
వెర్రి వారిని ఏర్పరచుకుని ఉన్నాడు.
వా, వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైనా మిమ్మల్ని మీరు ఎర్రోళ్ళు అన్నారనుకోండి, అందును బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. మేము ఎర్రోళ్ళమైనందుకే దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఎవరు ఎందుకు ఏర్పరచుకున్నాడట? జ్ఞానము కలిగిన వారిని సిగ్గుపరచుటకు
లోకంలో వెర్రివారిని,
వెర్రి వారిని. ఎంత అద్భుతమైన మాట అండి. వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు దేవుడు. ఆ
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
బలవంతులైన వారిని ఏం చే ఏం చేయడానికంట?
సిగ్గుపరచుటకు
సిగ్గుపరచడానికి.
లోకంలో
బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి లోకములో ఎలాంటి వారిని ఏర్పరచుకున్నాడు?
సిగ్గుపరచు బలహీనులైన వారిని.
బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.